ఫ్రెండ్స్, మీకు ఈ విషయం తెలుసా? మీకు hair fall అయిన దగ్గర 6 to 7 months లోపల మళ్ళీ hair పెరగకపోతే అక్కడ మీకు పర్మనెంట్ hair fall అవుతుంది. మీరు అక్కడి వరకు తెచ్చుకోకుండా hair fall అయిన వెంటనే ఆ ప్లేస్లో ఈ ఒక్క ఆకు తగిలితే చాలు, hair growth అనేది చాలా ఫాస్ట్గా జరుగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. నేను మీ JayaSree. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజు ఇంకొక మంచి హెల్ప్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు వీడియోలో నేను మీ అందరి కోసం ఒక మంచి hair pack చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ hair pack use చేయడం వల్ల మీకు hair ఊడటం అనేది వెంటనే ఆగిపోతుంది. Hair ఊడిపోయిన ప్లేస్లో చాలా తొందరగా కొత్త hair వస్తుంది. థర్డ్ థింగ్, hair సిల్కీగా షైనింగ్గా ఉంటుంది. మీ hair తొందరగా గ్రే అవ్వకోకుండా కాపాడుతుంది. అండ్ ఈ hair mask boys and girls, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ యూజ్ చేయొచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మీకు hair fall స్టార్ట్ అయిన వెంటనే ఈ hair pack use చేస్తే మీకు hair fall అనేది కంట్రోల్ అయిపోతుంది. ఊడిన జుట్టు అనేది మళ్ళీ తొందరగా గ్రో అవుతుంది. నేను మీతో ఎప్పుడూ షేర్ చేసినట్టే ఈ రెమెడీ కూడా ఈజీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీ జుట్టు ఊడుతున్నట్టయితే తప్పకుండా అందరూ ఈ రోజే ట్రై చేయండి. సో ఇంక లేట్ చేయకోకుండా ఇది ప్రిపరేషన్ అండ్ అప్లికేషన్ చూసేద్దాం. అంతకన్నా ముందు మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకోకుండా ఉండటానికి మీరు ఏం చేయాలో మీకు ఆల్రెడీ తెలుసు కదా. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి. సో ఇంక లేట్ చేయకోకుండా పదండి ప్రిపరేషన్ అప్లికేషన్ చూసేద్దాం.
మీకు hair ఊడటం స్టార్ట్ అయిన వెంటనే మీ హెయిర్కి పెట్టాల్సిన ఆకు మందార ఆకండి. ఇది పెట్టడం వల్ల మీకు hair ఊడటం అనేది వెంటనే ఆగిపోతుంది. మందార ఆకుల్లో, మందార పువ్వుల్లో ఫ్లావనాయిడ్స్ అండ్ అమీనో యాసిడ్స్ అనే యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. ఇవి స్కాల్ప్ని నరిషింగ్ చేయడానికి, hair రూట్స్ని నరిషింగ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. అంతేకాదు బ్లడ్ సర్క్యులేషన్ని కూడా ఇంప్రూవ్ చేస్తాయి. అందుకని జుట్టు ఊడటం వెంటనే ఆగిపోతుంది, జుట్టు తొందరగా పెరుగుతుంది. చాలా కాస్ట్లీ hair fall control షాంపూస్లో ఈ యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ వాడతారు. కానీ మనకి ఎలాంటి ఖర్చు లేకోకుండా ఈ ఆకుల్లో ఆ యాక్టివ్స్ దొరుకుతాయి. అది కూడా న్యాచురల్గా ఉంటుంది. అందుకనే మీరు మందార ఆకులు యూజ్ చేయటం అలవాటు చేసుకోండి. ఈ hair pack మీరు వారానికి 2 నుంచి 3 సార్లైనా పెట్టుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఈ రెమెడీ కోసం మీరు 10 వరకు మందార ఆకులు తీసుకోవచ్చు. మీ దగ్గర మందార పువ్వులు ఉన్నట్టయితే మందార పువ్వులు కూడా తీసుకోండి. 5 to 6 మందార పువ్వులు తీసుకోవాలి. మందార ఆకుల్ని ఇలా కట్ చేసేసుకోండి. ఎందుకనంటే తర్వాత మనం ఇది మిక్సీలో మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ నా దగ్గర మందార పువ్వులు లేవు కాబట్టి నేను మందార ఆకులు తీసుకుని మందార పువ్వులు మాత్రం పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఫ్రెష్గా మందార పువ్వులు కూడా ఉన్నట్టయితే మందార పువ్వులు తీసుకుని రెండింటిని మిక్సీ చేసుకోవచ్చు.
నేను ఇక్కడ మందార పువ్వుల పొడి తీసుకుంటున్నాను కదా, ఈ పొడి నాకు 5 టేబుల్ స్పూన్స్ వరకు పడుతుంది. నా hair లెంత్ని బట్టి నేను 5 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను. మీ hair లెంత్ని బట్టి ఈ క్వాంటిటీ పెంచుకోవచ్చు, లేదంటే తగ్గించుకోవచ్చు అండి. నేనైతే 5 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఇది కలుపుకోవటానికి 5 టేబుల్ స్పూన్స్ వాటర్ కలుపుతాం. అంటే నార్మల్గా మనం తాగే వాటర్ ఉంటాయి కదా, అవి యాడ్ చేస్తే సరిపోతుంది. 5 టేబుల్ స్పూన్స్ వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇది మొత్తం మెత్తటి పేస్ట్ లాగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. మీరు ఇక్కడ మందార పువ్వులు యాడ్ చేసినా సేమ్ అంతే అండి, కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మందార పువ్వుల ప్లేస్లో మందార పువ్వుల పొడి యూజ్ చేశాను అంతే, మిగతాదంతా సేమ్. ఇప్పుడు నేను ఇది మిక్సీ పట్టేస్తాను. చూసారు కదా, మంచి జెల్ లాగా వచ్చేస్తుంది. ఇది మీ hair కి అప్లై చేసుకుంటే మీ hair చాలా సిల్కీగా వస్తుంది. దాంతోపాటు డాండ్రఫ్ కూడా వెంటనే తగ్గిపోతుంది. ఇప్పుడు ఈ ప్యాక్లో మనం ఇంకొక ఇంగ్రీడియంట్ యాడ్ చేసుకోవాలి. ఇది ఆప్షనల్ ఇంగ్రీడియంట్ కాదు, కంపల్సరీ యాడ్ చేయాలి. ఇదే ఆయిల్ అండి. ఇది నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన ఆయిల్. ఈ hair ఆయిల్ ఎలా చేసుకోవాలి ఏంటి అని నేను ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. ఒకవేళ మీ దగ్గర ఈ ఆయిల్ లేకపోతే మనకి ఆనియన్ ఉంటుంది కదా, ఉల్లిపాయని పేస్ట్ లాగా చేసుకుని ఆ వచ్చిన రసాన్ని 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. నన్ను అడిగితే ఈ ఆయిల్ యాడ్ చేస్తే ఉల్లిపాయలతో పాటు ఇంకా ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కాబట్టి బెనిఫిట్స్ ఇంకా బాగుంటాయి. మీరు ఆ వీడియో చూడాలి అనుకుంటే పైన ఐ బటన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇప్పుడు మన ప్యాక్ అయితే రెడీ అయిపోయింది. ఇది hair కి అప్లై చేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ hair pack మనం ఆయిలీ hair మీదైనా పెట్టుకోవచ్చు, డ్రై hair మీదైనా, అంటే హెడ్ బాత్ చేసిన hair మీదైనా పెట్టుకోవచ్చు. నా hair అయితే ఆయిలీగా ఉంది, అంటే hair నేను స్కాల్ప్కి మాత్రమే ఆయిల్ పెట్టుకున్నాను, hair లెంత్కి ఆయిల్ లేదు. అలా ఉన్నప్పుడు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ ప్యాక్ చాలా బాగుంటుందండి, మంచి కూలింగ్ సెన్సేషన్ కూడా ఇస్తుంది. అలా అని వింటర్ సీజన్లో పెట్టుకోకూడదేమో అనుకోవద్దు, అందరూ పెట్టుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఈ hair pack అన్ని సీజన్స్లోనూ సెట్ అవుతుంది. అండ్ మీకు hair fall అవ్వటం గమనించిన వెంటనే ఈ hair pack వారానికి 2 నుంచి 3 సార్లు అప్లై చేసుకోండి. Hair fall తగ్గటమే కాదు, కొత్త hair కూడా చాలా తొందరగా వస్తుంది. నేను ఆల్రెడీ వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, మనకి hair ఊడిన తర్వాత 6 to 7 months లోపల మనకి అక్కడ hair మళ్ళీ రాలేదనుకోండి, మీకు అక్కడ శాశ్వతంగా hair fall అనేది అయిపోతుంది. అంటే మనకి బట్టతల ప్రాబ్లం చూస్తూ ఉంటాం కదా చాలామందిలో, వాళ్ళకు వచ్చిన రీజన్ అదేనండి. చాలామంది కేర్ తీసుకోక అలా ఇంకా అక్కడ శాశ్వతంగా hair fall అయిపోతుంది. మీరు అక్కడి వరకు తెచ్చుకోకుండా hair ఊడుతుంది అన్నప్పుడు వెంటనే ఈ hair pack అప్లై చేసేసుకోండి. మీకు hair ఊడిన దగ్గర మళ్ళీ hair వచ్చింది, hair ఒత్తుగా పెరిగిపోయింది అన్నప్పుడు 15 డేస్కి ఒకసారి కానీ మంత్లీ ఒకసారి కానీ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ hair pack వాడి మానేసిన తర్వాత కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి, మన hair సేమ్ అలానే ఉంటుంది.
మీకు ఒకవేళ డాండ్రఫ్ ఉన్నట్టయితే ఈ hair pack ఖచ్చితంగా పెట్టుకోండి. పెట్టుకున్న వెంటనే డాండ్రఫ్ తగ్గిపోతుంది. మనకి డాండ్రఫ్ అనేది స్కాల్ప్ ఇన్ఫెక్షన్ అండి. మన స్కాల్ప్ మీద ఉన్న ఇన్ఫెక్షన్ని తగ్గించటానికి కూడా, నరిషింగ్ చేయటానికి కూడా మనకి మందార ఆకులు చాలా బాగా పనిచేస్తాయి. మందార ఆకులు, మందార పువ్వులు మనకి జెల్ బేస్లో ఉంటాయి కాబట్టి మనకి అక్కడ డ్రైనెస్ని కూడా తగ్గిస్తాయి. చాలా వరకు డాండ్రఫ్ రావడానికి రీజన్ స్కాల్ప్ డ్రై అయిపోవటం, ఎక్సెస్గా షాంపూ యూజ్ చేయటం వల్ల కూడా డాండ్రఫ్ అనేది వస్తూ ఉంటుంది. అలాంటి ప్రాబ్లమ్ని తగ్గించడానికి కూడా మనకి ఇది బాగా పనిచేస్తుంది. ఇది అప్లై చేసుకునేటప్పుడు చిన్న చిన్న పాయల్లాగా తీసుకొని మొత్తం hair లెంత్కి కూడా అప్లై చేసుకోండి, స్కాల్ప్కి కూడా అప్లై చేసుకోండి. దీనివల్ల hair లెంత్ కూడా హెల్దీగా ఉంటుందండి, స్ప్లిట్ ఎండ్స్ ప్రాబ్లం లేకోకుండా ఉంటుంది. hair సిల్కీగా కనిపించాలి, షైనింగ్గా కనిపించాలంటే ఈ hair pack బాగా పనిచేస్తుంది. అలాగే స్ప్లిట్ ఎండ్స్ ఉన్నాయి అనుకోండి, hair అస్సలు సిల్కీగా అనిపించదు, hair లెంత్ అంతా పిచ్చి పిచ్చిగా కనిపిస్తుంది. అలా లేకోకుండా చేయటానికి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇలా స్కాల్ప్కి, hair లెంత్కి మొత్తానికి పెట్టుకోవాలి. ఇది మీరు పిల్లలకి పెట్టిన hair హెల్దీగా ఉంటుంది, కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో ఇలా అప్లై చేసేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మీరు ఇది hair మీద 15 to 20 minutes వరకు ఉంచుకోవచ్చు. తర్వాత hair వాష్ చేసేసుకోవాలి. మీరు hair వాష్ చేసుకోవటానికి షాంపూ అయినా యూజ్ చేయొచ్చు, కుంకుడుకాయలైనా యూజ్ చేయొచ్చు. 20 మినిట్స్ తర్వాత నా hair అయితే ఇలా ఉంది. ఇప్పుడు నేను hair వాష్ చేసుకొచ్చేస్తాను. మీరు షాంపూ వీడియో చూడాలి అనుకుంటే హోమ్ మేడ్ షాంపూ వీడియో నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఆ వీడియో చూడండి. hair ఆయిలీ వీడియో కూడా నేను మీకు యాడ్ చేస్తాను, చెక్ చేయండి. ఫ్రెండ్స్, షాంపూ చేసుకొచ్చేసిన తర్వాత hair చూసారు కదా ఎంత నరిషింగ్గా ఉందో. నేను ఇంకా hair కోంబ్ కూడా చేయలేదు.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, hair వాష్ చేసిన తర్వాత hair అయితే సూపర్గా ఉంటుంది. మీరు షాంపూతో అయినా hair వాష్ చేసుకోవచ్చు, లేదంటే కుంకుడుకాయలు కానీ ఆమ్లా రీటా షీకాకాయ పౌడర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. మీరు ఇంట్లోనే షాంపూ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను, ఆ వీడియో కావాలంటే చెక్ చేయండి. ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ రిజల్ట్ నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. ఎలాగో పిల్లలకి కూడా ఇది యూజ్ చేయొచ్చు కాబట్టి అందరూ పెట్టుకోవచ్చు. ఇంకొక మంచి హెల్ప్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye, love you all.